మెల్లగా మెల్లగా.
మహారాజ్ గణేష్.
ఎంత ఇది, ఎంత పడుతుంది?
కవర్ చేసినాక.
ఓకే.
కవర్ చేయనా? సోలాపూర్ తీసుకొచ్చి
చూశారు కదా, ఇది మహారాజు బొమ్మ అంటండి. మీరు ఎవరైనా సరే ఇక్కడికి ఎడం చేతి పక్క కృష్ణానగరు, లెఫ్ట్ సైడ్ ఇలా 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 పక్కన బుర్ర తిప్పండి. చాలా బాగున్నాయండి అన్ని బొమ్మలు, చాలా చాలా బాగున్నాయి. హ్యాపీ. మీకు చెప్పిన రేటే కాకుండా ఒక 50 తగ్గించారు. మీరు మాట్లాడుకున్న తప్పు ఏమీ లేదు. వాళ్ళు ఏంటంటే పాపం కష్టజీవులండి, వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి చెప్పుకుంటారు. మీకు తగినంత కావాలని అడిగితే ఒక 50 తగ్గించి మీకు ఇస్తారు. సరేనండి, తప్పనిసరిగా తీసుకోండి. ఈ వినాయకుడి పట్టుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకుంటే అన్ని లాభాలే, అన్ని శుభాలు.
సేట్జీని అడుగు రేట్ ఎంత, సేట్ని అడుగు. మీ దగ్గర రేట్లు ఎంత ఉన్నాయో చెప్పండి, దాన్ని బట్టి.
ఫస్ట్ గణేష్ చెప్తామన్నా.
చెప్పక్కర్లేదమ్మా, వాళ్ళు వచ్చి బేరం ఆడుకుంటారు.
ఓకే ఓకే, సరే సరే. గణేష్లను చూపించండి.
ఇది లంబోదర్ గణేష్ అన్న.
ఓకే,
దీని నుంచి కలర్ ఉండదు ఇక ఏడా.
చెప్పు అంటున్నారు.
ఇలాంటి కలర్ ఉంటుందా ఇక్కడ?
ఏమన్నా కలర్ మొత్తం మంచి డార్క్ కలర్స్ ఇవన్నీ.
ఓకే
ఇది మహారాజ్ గణేష్ చెప్పినాయి కదా.
ఓకే.
ఇది మొత్తం పెద్ద గణేష్లా చిన్న గణేష్లా మహారాజ్.
ఇది ఇది ఇదే గణేష్, మహారాజ్ గణేష్. ఓకే
కూడా షాపు ఓపెన్ అవ్వాలని ఇవన్నీ కూడా వాళ్ళకి టకటకా 2-3 రోజుల్లో అయిపోవాలండి.
ఇలాంటి పీస్ గణేష్లు పెద్ద పెద్దవి ఉంటాయి.
ఫ్యామిలీ వీళ్ళ ఆయురారోగ్యాలతో కూడా బాగుండాలి.
ఓకే ఓకే.
పాపం చాలా కష్టపడుతున్నారండి. vinayakudi దగ్గర మనం తీసుకోవాలి. ఒక 50 తగ్గించైనా సరే మీరు తీసుకోండి, ఏం పర్వాలేదు. అన్ని వెరైటీ బొమ్మలు ఉన్నాయి, అన్ని వెరైటీ బొమ్మలు.
ఈ గణేష్ ఉన్నాయి పీస్లు బయట పెద్ద పెద్దవి ఉంటాయి. చిన్న గణేష్లు ఫేమ్ ఎక్కువ ఉన్నాయి పోతే అని చెప్పి తీసుకొచ్చి వేయించింది.
ఇలాంటి గణేష్లు పెద్ద బొమ్మలే ఉంటాయంటండి. అలాంటిది చిన్న బొమ్మల్లో కూడా వీళ్ళు మోడల్ అందిస్తున్నారు మన కోసం. తీసుకోండి ఎవరికన్నా కావాలంటే.
ఇక గదా ఇక కూర్చోనికి అన్ని ఈ మహారాజ్ లాంటి పెద్ద గణేష్.
ఏది కూడా మనం పేరు పెట్టడం లేదండి.
ఇక్కడ మోడల్స్ చాలా బాగున్నాయండి.
అన్ని వెరైటీ వెరైటీలు, మోడల్ మోడలు. అసలు వినాయకుని చూస్తే పాదాభి వందనాలు. కానీ పట్టుకెళ్ళిన వాళ్ళు ఉండరు. మేమంటే పేదోళ్ళమండి, అలా యూట్యూబ్ మీద వచ్చుతున్నాం. ఓకే, అందరూ కారుల మీద వస్తారు. వాళ్ళు ఎంతంటే అంత ఇచ్చి వెళ్ళిపోతారు. ఒక 50 తగ్గించండి, మీరు తగ్గించేసి ఇస్తే అన్ని బంగారులు అమ్ముడైపోతాయండి. మీరు ఇలా అన్ని కూడా అమ్ముడైపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో కూడా చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
సార్ అంకుల్ దగ్గర వీడియో తీసుకో అన్న, అన్న ఉన్నారు దానికి. ఇగో అంకుల్.
మీరేనండి సేటు? సేట్జీ మంచి విలన్లా ఉన్నారు మీరు సినిమాలల్లో.
అవునండి.
ఎన్నాళ్ళ నుంచి రెడీ చేస్తారు ఇవన్నీ?
ఉండండి, నీటు చూపించు.
ఇది వచ్చేసి మనకు దాదాపు
సేటు మాత్రం చాలా దిట్టంగా ఉన్నాడండి. కట్టలు చాలా ఉంటాయి ఇంటి దగ్గర, బీరువాలో పట్టలు కూడా ఉంటాయి. కానీ పాపం కష్టపడుతున్నారండి వాళ్ళు చేసి కలర్ వేసి. అబ్బాయిని చూడండి ఎంతలా దీక్షగా బుర్ర కిందకు పెట్టి బ్రష్తో ఇలా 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 పాముతుందంటే ఎంత కష్టం ఉంటుందండి. మనం ఏదో డైలాగులు మాట్లాడేస్తున్నాం కానీ నాకు గుండెలో నొప్పండి, అయినా సరే మాట్లాడుతున్నాను. అలాగే ఎవరి కష్టం వాళ్ళది. కానీ vinayakudi పండగ వల్లని వాళ్ళు హ్యాపీగా అమ్ముడే వల్ల అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మాట్లాడు.
ఎప్పటి నుంచి రెడీ చేస్తారు ఇవి?
ఇది దాదాపు వచ్చేసి 2 మంత్స్ నుంచి రెడీ అవుతుందండి సోలాపూర్లో.
ఓకే, సోలాపూర్.
సోలాపూర్ నుంచి మనం తీసుకోవడం జరిగింది.
ఆహా.
మన 12 ఇంచుల నుంచి దాదాపు 2 ఫీట్ల వరకు కూడా రకరకాల గణపతులు చాలా.
ఆ. ఉమ్.